ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలాగే తెలంగాణను ఏపీలో ప్రభుత్వాలు కూడా ముఖ్యమంత్రులు కలిసి రెండు రాష్ట్రాలకు సంబంధించిన విధానాలపైన కూడా చర్చించినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలిసి రెండు రాష్ట్రాల సమస్యలను చర్చించడం పైన ఏమంటారు?
ఇది శుభ పరిణామంగా మేము చూస్తున్నాం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు భౌగోళికంగా విడిపోయినాయి కానీ శత్రుత్వం మధ్య విడిపోలేదు. ఈ ఆడ తెలుగు మాట్లాడేవాళ్ళే, ఇక్కడ తెలుగు మాట్లాడేవాళ్ళే. కాబట్టి తెలుగు ప్రజలందరూ ఐక్యంగానే ఉండాలి. రాష్ట్రాలు రెండుగా విడిపోయినాయి కాబట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. ఇక సుదీర్ఘకాలం సెంట్రల్లో ఉన్న తర్వాత ఒకే నీటి సమస్య మొదలుకొని, నీటి సమస్య ఇప్పుడే కాదు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఉండింది. అయితే ఇప్పుడు విత్ ఇన్ the స్టేట్లో మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయిపోయాక ఓపెన్గా మాట్లాడుకోవాలి పరిస్థితి ఏర్పడింది. అట్లే బార్డర్ సమస్య ఒకటి వస్తుంది. ఇవన్నీ మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంది తప్ప అంతకుమించి ఉండదు. అందువల్ల ఇది సుపరిణామం మేము చూస్తున్నాం. ఆ తర్వాత మళ్ళీ దాని కమిటీలు వేస్తూ ఉన్నారు. అది తొందర వన్ ఫైన్ మార్నింగ్ సెటిల్ కావు. బట్ వివిధ కమిటీలు వేస్తే ఆ కమిటీల రిపోర్ట్ దృష్టిలో పెట్టుకొని మన పొలిటికల్గా అంతగా వీళ్ళ దగ్గర డిసైడ్ చేయాలి. ఇది మంచి పరిణామంగా మేము చూస్తున్నాం.
ముఖ్యంగా ఏపీలోను అలాగే ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీతో బీజేపీ కూడా కలిసి పోటీ చేసింది. ఇక్కడ దాదాపు 21 మంది ఎంపీల సపోర్ట్ కూడా ఉన్నారు. సో ప్రత్యేక హోదా పైన ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు బీజేపీని డిమాండ్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆయన చెప్పింది అమరావతి, ప్రత్యేక హోదా, ఈ రెండు మీద ఆయన కాన్సన్ట్రేట్ చేశాడు. అమరావతిని సరే మన ఇష్టం అది వచ్చేసింది. ప్రత్యేక హోదా కేంద్రం ఇవ్వాలి. దానిలో మళ్ళా బుందేలు కంటే డ్యామేజ్ ప్యాకేజ్ అని ఇంకొక ప్యాకేజ్ అని వస్తుంది చర్చలు. ఏ ప్యాకేజ్ చర్చ అక్కర్లేదు, ప్రత్యేక హోదానే కావాలి. అంటే ఒక లిటిగేషన్ ఏం పెడుతున్నారంటే ప్రత్యేక హోదా విభజన చట్టం లేదు కదా అంటున్నారు. ఆ రోజు పార్లమెంట్లో సుష్మా స్వరాజ్ బీజేపీ ప్రధాన ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఆమె ఒప్పుకుంది, బిల్లు పాస్ అయిపోయింది. బిల్లు పాస్ అయి రాజ్యసభకు వచ్చింది. రాజ్యసభకు వస్తే అప్పుడు వెంకయ్య నాయుడు అపోజిషన్ లీడర్, ఆయన చూశాడు, అదే ప్రత్యేక హోదా లేదు మాకు, ఇదంతా లేదు మాకు, మేము ఒప్పుకోమని చెప్పేసి అడ్డం కొట్టాడు. అప్పటికి లోక్సభ అయిపోయింది, మళ్ళీ రద్దు అయిపోయింది. రాజ్యసభ కానీ కాదు ఇంకా అప్పుడు రాదు ఇక. అప్పుడు ఒక పెద్ద మనిషి ఒప్పందం లాగా కపిల్ సిబ్బల్ కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి వెంకయ్య నాయుడు గారు అంతా కలిసి ప్రధానమంత్రి ఉపన్యాసం ఇస్తే ఉపన్యాసాన్ని ప్రాణాయామానికి తీసుకొని పరిష్కారం చేసుకోవాలన్నారు. అదే ప్రకారం వెంకయ్య నాయుడు గారు రాసిచ్చినటువంటి దీన్ని ఆయన చదివాడు. అంటే ప్రత్యేక హోదా మేము ఇస్తాం, 5 ఏళ్ళు ఇస్తామని చెప్పాడు. అయితే అప్పుడు వెంకయ్య నాయుడు ప్రతిపక్షంలో ఉండి మాకు 5 ఏళ్ళు సరిపోదు, 10 ఏళ్ళు కావాలని అడిగాడు. ఇప్పుడు ఏమంటారు తప్పించుకునేకి, ప్రతి విభజన చట్టం లేదు కదా అని అంటున్నారు. అంత అమాయకమా? పార్లమెంట్లో ప్రధానమంత్రి ఉపన్యాసం ఇస్తే అది జీవో కాదా? అది తప్పించుకునే చేసే ప్రయత్నం పెట్టుకుంటే కానీ కాదు. అలాంటి ప్రలోభాల్లో చంద్రబాబు నాయుడు పడకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆనాడు ఏ ఉపన్యాసం అయితే ఇచ్చారు మన్మోహన్ సింగ్, దాని ప్రకారం ప్రత్యేక హోదా కావాల్సిన ప్రశ్న అడగాల్సిందే. దానిలో రాజీ ఉండడానికి వీలు లేదు. రాజీ చేయడానికి ప్రయత్నిస్తే మళ్ళీ ఆయన తెలుగు ప్రజలు ద్రోహం చేసేట్టు అవుతుంది.
ముఖ్యంగా 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు అప్పుడు కూడా బీజేపీను తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేశాయి. అయితే అప్పుడు ప్రత్యేక హోదా డిమాండ్ చేయకుండా ప్రత్యేక హోదాకు మించి కూడా ప్రత్యేక ప్యాకేజీ రాష్ట్రానికి ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి chandrababu చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడు కూడా ప్రత్యేక ప్యాకేజీకి మొగ్గు చూపుతారా, హోదా కోసం పోతారా?
అంటే ఆయన మాటల్లోనే అమరావతి స్టేట్ క్యాపిటల్, ప్రత్యేక హోదా రెండు పైన కాన్సన్ట్రేట్ చేశాడు. మరి దాన్ని వెనకపోతాడా లేదో చూడాలి. ఇప్పుడు దాకా వెనకపోయినట్టు కనపడలే. వెనకపోతే తగినటువంటి గుణపాఠం నేర్చుకుంటాడు.
ముఖ్యంగా ఎన్డీఏ కూటమి పార్లమెంట్లో, తర్వాత ఈ కాంగ్రెస్ కావచ్చు, మీరు కావచ్చు, ఇద్దరు మిత్రపక్షాల్లో ఉన్నారు, బలమైన ప్రతిపక్షంగా ఉంది. ఇప్పుడు ప్రత్యేక హోదా ఎజెండా పైన మీరు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ పోరాడే పరిస్థితి ఉందా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏం చెప్పాడు? మేము అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా మొట్టమొదటి సంతకం పెడతా అన్నాడు. అంటే అదే మాట పైన నిలబడతాడు. పార్లమెంట్లో వెనక్కిపోతే ఇండియా కూటమి తరఫున కూడా దీన్ని ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆందోళన రూపొందించుకుంటాం. ఆంధ్రప్రదేశ్ ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా విషయంలో అయితే ఇండియా కూటమి స్పష్టమైన వైఖరితో ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ నాయకత్వంలో అలాగే ఇండియా కూటమి నాయకత్వంలో కూడా ఏపీకి ప్రత్యేక హోదా సాధించడం కోసం అవసరమైతే పోరాటాలు చేస్తామని చెప్పేసి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ చెప్తున్నారు. మరోవైపు ఏపీకి రావాల్సిన ప్రత్యేక హోదా ప్యాకేజీ ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు అలాగే వాళ్ళు సాధించుకొని తీరాల్సిందే అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram జిల్లా.